ప్రెషర్ అంటే టికెట్ రావడానికి కొరకు జరగవలసిన పని ఇప్పటివరకు సత్యనారాయణ రెడ్డి గారు చెప్పింది కదా, సభ్యత్వము కలవడం ఇవన్నీ కూడా ఒక ఒక కార్యక్రమం. దానిలో భాగంగానే నేను ఇవాళ ఒక నిర్ణయం తీసుకున్నానంటే, పెద్దపల్లి స్థానికం, నేను స్థానికంగా మీ న్యాయవాదులను కలిసి పెద్దపల్లి పెద్దపల్లిలో న్యాయవాదులను కలిసి ఇవాళ ఈ రోజు నుంచి ఈ పెద్దపల్లి కోర్టు నుంచి మీ బార్ అసోసియేషన్ నుంచి నా యొక్క ప్రచార సరళిని ప్రారంభిద్దామని చెప్పి నేను ఇవాళ నిర్ణయం తీసుకొని వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి దానికి మీరు సహకరించినందుకు నా ధన్యవాదాలు. పోతే నా గురించి నేను పెద్దగా అంటే నేను పెద్దగా అంటే ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది నేను ఎమ్మెల్యే అయిపోయి ఎమ్మెల్యే అయిపోయి ఇరవై సంవత్సరాలు అయింది కాబట్టి ఇప్పుడు కొత్తగా ఉన్న వాళ్ళందరికీ కూడా మరి నా గురించి నేను చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. పాతగా ఉన్న వాళ్ళందరికీ అవసరం లేదు నేను ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ఏం చేసినా అని. ఇరవై సంవత్సరాలుగా నేను ఎమ్మెల్యే అయిపోయినాక ఇరవై సంవత్సరాల తర్వాత ఇవాళ నేను ఏమేమి పనులు చేసినా రోజు మనకు కనపడేది ఇక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పెద్దపల్లి, అదొక పెద్ద సమస్య ఉండేది మనకు. అది ఆ ఓవర్ బ్రిడ్జ్ ఆనాడు నేను స్వయంగా ఆనాడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండడం, రైల్వే శాఖ మంత్రి బండారు దత్తాత్రేయ గారు ఉండడం, తీసుకొచ్చి ఫౌండేషన్ వేసి న్యాయంలో అది కంప్లీట్ చేయడం జరిగింది. అట్లా అనేకమైనటువంటి నియోజకవర్గంలో బ్రిడ్జీలు, రోడ్ల నిర్మాణం ఇవన్నీ కూడా చేసినాను. ముఖ్యంగా నేను ఎమ్మెల్యే ఉండి ఎవరిని ఇబ్బంది పెట్టలే. పెద్దపల్లి ఎవరికైనా సహకారం చేసినాం, అందినంత సాయం చేయాలి, అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోయినాం. మరి దానికి అప్పుడున్నటువంటి పరిస్థితి అది. ఇప్పుడు గడిచిన ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు. పార్టీ ప్రదీప్ రావుకు టికెట్ ఇచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఈ నాలుగు జిల్లాలు పాత మెదకు, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మొత్తం తెలంగాణలో మూడు గ్రాడ్యుయేట్స్ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్నగర్ కలిసి ఒకటి, నల్గొండ, ఖమ్మం, వరంగల్ కలిసి ఒకటి, మన నాలుగు జిల్లాలు కలిసి ఒకటి, మూడు ఉన్నాయి. మూడు ఉన్న దాంట్లో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కరీంనగర్ సెగ్మెంట్కు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. హెడ్ క్వార్టర్ కరీంనగరే. ఈ దీని నుండి ఈసారి మొట్టమొదటిసారిగా కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేయాలని ఒక ఆలోచనతో పార్టీలో ఉన్న కొంతమంది పెద్దలు నీకు నువ్వైతే బాగుంటుందని చెప్పి సలహా ఇస్తే నేను టికెట్ నాకు కూడా కావాలి, నేను ఒక్కని లేను, ఇంకో ఐదు ఆరుగురు ఉన్నారు, అందరు ఇట్లా పరిశీలించి దబ్బాకు తీసుకుంటారు. మొన్న సెప్టెంబర్ ముప్పై నుంచి నవంబర్ ఆరో తారీఖు దాకా ఎన్రోల్మెంట్ ఉన్నది. ఎన్రోల్మెంట్ స్టార్ట్ అయింది నవంబర్ లాస్ట్ ఆరో తారీఖు. మరి మీరు అందరూ కూడా దయచేసి ఈ ఎన్రోల్మెంట్ కార్యక్రమం తీసుకోవాలి. ఎన్రోల్మెంట్ కొద్దిలా ఇబ్బంది ఉన్నది. అప్లికేషన్ ఫామ్ నింపాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టాలి, ఆధార్ కార్డు ఇచ్చి ఎంఆర్ఓ ఆఫీసులు ఇస్తే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పోతాయి. లేదా మనం సొంతంగా కూడా ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఆన్లైన్లో పెడితే గతంలో అనుభవం ఏంటంటే ఆదిలాబాద్లో, మంచిర్యాల ఎక్కడ ఇక్కడ ఉన్న వ్యక్తి ఎక్కడో ఓటు వచ్చింది వాళ్ళకు.
ఎంఆర్ఓ ఆఫీసులు ఇస్తే తప్పకుండా మనకి ఇక్కడనే అంటే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను కోరేది ఏంటంటే ఒక అడ్వకేట్స్గా మీరు ఒక్కరే కాదు, మీరు అనేక మందిని ఎన్రోల్ చేయించగలుగుతారు, అనేక మందికి ప్రభావితం చేసి ఓట్లు వేయించగలుగుతారు. ఒకవేళ నాకు భారతీయ జనతా పార్టీ నుంచి టికెట్ కన్ఫర్మ్ అయితే మీ అందరి సహకరించి సహకారం ఇచ్చి నాకు అన్ని రకాల మద్దతు చేసి ఓట్లు వేసి ఓట్లు వేయించి నన్ను ముందుకు నడిపించగలరని చెప్పి మొట్టమొదటిసారి మిమ్మల్ని కలిసినందుకు నాకు ఆనందంగా ఉంది. ఇది కోరడానికి వచ్చిన నమస్కారం అందరికీ. ఇది ఇది చేస్తూ ఉన్నా. సత్యన ఇంతకుముందు పెద్ద ప్రశ్న అడిగాడు, మరి టీచర్స్కు కాన్స్టిట్యున్సీ ఉన్నది, అడ్వకేట్ మన గ్రాడ్యుయేట్స్ ఒకటి ఉన్నది, ఇంకా ఎవరికి లేదు, మిగతా లోకల్ బాడీస్ ఉన్నది, ఏం లోకల్ బాడీస్ కూడా ఉన్నాయి. కరీంనగర్లో రెండు ఉన్నాయి లోకల్ బాడీస్, గతంలో ఒకటి ఉండే ఇప్పుడు రెండు ఉన్నాయి. అట్లా కొన్ని ఎమ్మెల్యేలతోని కొన్ని ఉన్నాయి, కొన్ని నామినేటెడ్ ఉన్నాయి. ఇవన్నీ కలిపితే మొత్తం టోటల్గా నలభై ఉన్నాయి. ఈ నలభై ఇట్లా డీలిమిటేషన్ రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ అవుతున్నది దేశం మొత్తంలో. అసెంబ్లీసు మనకు ఎమ్మెల్సీ సెగ్ సెగ్మెంట్స్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి నలభై నుండి. అప్పుడు మాత్రం నా తరపు నుండి మీరు మీ దగ్గరికి వచ్చి డ్రాఫ్టింగ్ చేసి నా తరపు నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు మన ఎలక్షన్ వాళ్ళకు ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు ఒక రిప్రజెంట్ చేస్తాము. ఆ పెంచే ఎమ్మెల్సీలు పెంచే స్థానాలలో అడ్వకేట్స్ కూడా ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పి మీ మీ మీద మీ మీ డ్రాఫ్టింగ్తోనే మీ దగ్గరికి వచ్చి ప్రాధాన్యం ఒకటి చేస్తాము. ఒకవేళ గెలిచి ఉంటే తప్పకుండా ఆ రిప్రజెంటేషన్ నేను రాస్తా అని చెప్పి అది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు ప్రధానంగా కోర్టు సమస్య, నేను ఇప్పుడు అక్కడ కోర్టు అనుకొని నేను అక్కడికి పోతే ఎవ్వరు నిర్మానుష్యంగా ఉన్నదేమో, మళ్ళా మరి ఈడికి రమ్మన్నాడు ఏందని నేను మళ్ళీ ఫోన్ చేస్తే మా వాళ్ళు చేసేదంటే ఇక్కడ కోర్టు అని చెప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఇది అందరి అందరికి అందుబాటులో ఉన్నది ఇక్కడ. కాబట్టి స్థానికంగా కోర్టు ఉండాలనేది మీకు సమస్య కాదు, అది క్లయింట్స్కు సమస్య. పాపం ముసలోళ్ళు, ముడిగోళ్ళు, ఆడోళ్ళు కోర్టుకు ఎవరైనా రాగల రావాలి. ఇంతకుముందు వకీల్ సాబ్ చెప్పిండు, డాక్టర్లు అయినా యాక్టర్, ఇక యాక్టర్లు మర్చిపోయారు, యాక్టర్లు కూడా కోర్టుకి రావాలి. పేరు ఇప్పుడు సమంత వీళ్ళంతా కోర్టుకు పేరు, ఈయన నాగార్జున వీళ్ళంతా. కాబట్టి అందరం కోర్టుకి రావాలి. కాబట్టి కోర్టు ప్రజలకు అందుబాటులో ఉండాలి, సరైనటువంటి ప్లేస్లో కోర్టు ఉండాలి. కాబట్టి స్థానికంగా కోర్టు ఉండడం కొరకు స్థానికంగా ఉన్నటువంటి అనేక ప్రదేశాలని జాగాలని అందులో ఎక్కడో కాడ పది ఇరవై గుంటలు తీసుకొని చేయొచ్చు కోర్టు. దాని కొరకు నేను ఇక్కడ నా తీవ్రమైనటువంటి ప్రయత్నం, ఒకవేళ మీ అందరి దయ వల్ల మీ అందరి సహకారంతో నేను గెలిస్తే స్థానికంగా పెద్దపల్లిలో కోర్టు ఉండడం కొరకు తీవ్రమైన ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మరి మీరంతా సహకరించాలని నా మొట్టమొదటి ప్రయత్నాన్ని మీ మంచి మనసుతోనే ఆశీర్వదించి దీన్ని ముందుకు కొనసాగేలా కో కోరుకో.